గ్రౌండ్ లెవెల్ నియోజకవర్గ స్థాయి లీడర్ ఎప్పుడు ఎదుగుతాడు?
హ్మ్.
తను ఎన్నికల్లో పోటీ చేస్తే వాడు ఇవాళ నార్మల్ అవుతాడు, రేపు ఎదుగుతాడు కదా.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో ఎవరితో పొత్తు లేకుండా 3 సార్లు ఓడిపోయింది, 3 సార్లు.
హ్మ్. హ్మ్.
కానీ సంఖ్య పెంచుకుంటూ వచ్చింది పర్సంటేజ్.
హ్మ్.
దాని పర్యవసానం ఇవాళ అది 2 సార్లు అధికారంలోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
బీహార్లో ఎవరితో పొత్తు లేకుండా సొంతగా ఎదుగుతూ వచ్చేటప్పటికి సచ్చినట్టు జేడీయూ వచ్చి మద్దతు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంటే జేడీయూ థర్డ్ ప్లేస్లో ఉంది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర తెలంగాణలో దక్షిణాదిలో బీజేపీని యాక్సెప్ట్ చేయరనేది అతిపెద్ద విష ప్రచారం. కర్ణాటక ఎట్లా గెలిచింది? పాండిచేరిలో ఎట్లా సాధ్యమైంది? ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు 18-22% ఎట్లా వచ్చినాయి?
హ్మ్.
తెలంగాణలో మొన్న 4 ఎంపీ సీట్లు ఎట్లా వచ్చినాయి? కాబట్టి దక్షిణాది కాదు, ఇది విష ప్రచారం.
అవును.
ఇక్కడ ఏంటంటే మనకి దక్షిణాదిలో మీడియా జర్నలిస్ట్ టీమ్స్లో 100కి 90% మంది ఎవరైతే యాజమాన్యాలు కావచ్చు, లేకపోతే రిపోర్టింగ్లో కీ పొజిషన్స్లో ఉన్నారో వాళ్ళు కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు, కమ్యూనిస్ట్ మనస్తత్వాలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి కమ్యూనిస్టులకి భారతీయ జనతా పార్టీ అన్న హిందుత్వ అన్న తీవ్రమైనటువంటి క్రోధం.
హ్మ్.
వాళ్ళకి మళ్ళీ పెట్టుబడిదారి బూర్జువా మనస్తత్వం అని విమర్శిస్తారు కదా, కానీ వాళ్ళు పెట్టుబడిదారి బూర్జువా మనస్తత్వం అని తెలుగుదేశాన్ని నెత్తిన పెట్టుకుంటారు, లేదా బూర్జువా మనస్తత్వం అని చెప్పబడేటువంటి బీఆర్ఎస్ నెత్తిన పెట్టుకుంటారు, కాంగ్రెస్ అయినా నెత్తిన పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ మీద ద్వేషం. వాళ్ళు ఈ విష ప్రచారాన్ని తీసుకెళ్తారు. దాని ఇంపాక్ట్ అందరూ తిట్టిపోస్తుంటే ఎట్లా అది లెగుసుద్ది బేసిక్గా? అయినా కర్ణాటకలో ఇచ్చారు అధికారం. అయినా మొన్న 4.5% ఓట్లు వచ్చిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా 4.5% అందరూ పోటీ చేసినప్పుడు ఎమ్మెల్సీలో 4.5% ఓట్లు వచ్చిన వితౌట్ జనసేన, వితౌట్ జనసేన అంటే ఎడ్యుకేటెడ్ సర్కిలే కదా, గ్రాడ్యుయేట్స్లో దాంట్లోనే కదా 4.5% ఓట్లు వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం పోటీ చేయనప్పుడు 15% ఓట్లు వచ్చినట్టే కదా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ ఏదో ఉప ఎన్నికల్లో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే అదే పోటీ వీళ్ళతో పొత్తు పెట్టుకుంటే ఏముంటుంది?
హ్మ్. అవును.
గతి లేక తీసుకున్నట్టు. రెండవది, నియోజకవర్గ స్థాయి లీడర్ ఎప్పుడు ఎదుగుతాడు? ఒక అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి లీడర్కి 2-3
హ్మ్.